సో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా మామ వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా మామ వాళ్ళు మా అత్త స్పెషల్ లంచ్ చేసింది మా కోసం అయితే పూరి చికెన్ బెస్ట్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ తింటే చాలా బాగుంటుంది. ఇంకా మా అత్త స్పెషల్ ఫిష్ కూడా తెచ్చిర్రు, ఫిష్ ఫ్రై చేస్తుంది లోపల అత్త. మేము అందరం ఇక్కడ తింటున్నాం టీవీ చూసుకుంటా. ఫిష్ ఫ్రై ఇంకా ఇప్పుడైతే తినను. చామగడ్డ కర్రీ వెజ్, మాకేమో నాన్ వెజ్. సో ఫ్రెండ్స్, ఈ చామగడ్డ కూర ఎవరికి అనుకుంటున్నారంటే ఇది మా డాడీకి. మా డాడీ నాన్ వెజ్ అయితే తినడు కాబట్టి మా అత్త మా డాడీ కోసం చామగడ్డ కర్రీ చేసింది. సో ఫ్రెండ్స్, మేమైతే లంచ్ చేసేస్తున్నాం. ఇక్కడ మా డాడీని కూడా పిలుద్దాం. నానా రా. అయితే మా డాడీ వచ్చిండు, ఇంకా మా మమ్మీ కూడా అందరం తింటాం. ఇక్కడికి మేము ఒక చిన్న పని మీద వచ్చినాం. వస్తే మా అత్త వాళ్ళు వచ్చి లంచ్ చేసి వెళ్ వెళ్ళండి అన్నాం. అందుకే ఇక తినేసి మేము బయలుదేరుతాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము టిఫిన్ చేసేసి అయితే వచ్చేసినాం. ఇంట్లో మా మమ్మీ వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళేది ఉంది, స్కామింగ్ స్కానింగ్ ఉందంట. అయితే మా మమ్మీ స్కానింగ్ వెళ్ళేసి వస్తారు. ఎంతసేపు అవుతుందో ఏమో. ఎంతసేపు అవుతుందో అమ్మ స్కానింగ్ వచ్చాక?
సో ఫ్రెండ్స్, ఇంకా నేనైతే స్కానింగ్కి అయితే వెళ్తున్నా. కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పినా కదా, ఏం స్కానింగ్ అనేది అయితే నేను వచ్చిన తర్వాత చెప్తా. ఇంకా అందుకని స్కానింగ్ ఇక్కడ నుంచి మా బాలు వాళ్ళ ఇంటి దగ్గరికి హాస్పిటల్ అయితే దగ్గర, అందుకని నేను ఇక్కడికి వచ్చేసిన. మా ఇంటి దగ్గర నుంచి రావాలంటే ఇక చాలా లాంగ్ డిస్టెన్స్ అయిపోతుంది. మళ్ళీ కొంచెం డాక్టర్లు ఎక్కువ స్ట్రెస్ అవ్వకుండా రావాలని చెప్పారు. అందుకే ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నా. ఇక మీరు ఈడ ఉండి మా పిల్లల మా బండి కూడా ఎట్లా అల్లరి చేస్తాడో మీకు ఆల్రెడీ తెలుసు కదా, చేయకండి.
ఏం వెళ్ళదు.
ఈడ ఇప్పుడైతే సిద్ధపూసల్లా కూర్చున్నారు ఇద్దరు అన్న చెల్లెలు. అత్త వాళ్ళని అయితే సతాయించకుండా ఉండండి. నేనైతే మళ్ళీ స్కానింగ్ చేయించుకొని వస్తాను.
ఎంతసేపు అవుతుంది?
అవుతుండొచ్చు, టూ త్రీ అవర్స్ అవుతుండొచ్చు.
జల్దీ రండి.
సరే ఓకే ఫ్రెండ్స్ మరి.
సో ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళు అయితే స్కానింగ్కి వెళ్తారు హాస్పిటల్కి. టూ థర్టీ అవుతుంది అంట వచ్చే వరకు. ఇక చూడాలి ఎంతసేపు అవుతుంది. ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళు అయితే బయలుదేరుతారు హాస్పిటల్కి. జల్దీ రండి అమ్మ.
సరే మీరైతే సతాయించకండి ఎవరు, అత్త వాళ్ళతో ఆడుకోండి.
సరే
బాయ్ గాయత్రి, జానవి.
ఏ సతాయించకు మామ మళ్ళీ జో బరంగుట్టాడు కొడతావు చెప్తున్నాడు. ఏ చెప్తున్నాడు బాబాయ్.
సరే,
సైకిల్ అన్నీ అయితే సైకిల్ మీద డ్రాప్ చేస్తున్నాడు నన్ను.
బాయ్. సో ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళు అయితే బయలుదేరి హాస్పిటల్కి. టూ థర్టీకి వస్తారంటే ఇక చూడాలి ఎప్పుడు వస్తారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Sailajasri vlogs. ముందుగా టైం వచ్చేసి అయితే నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. నేను ఫ్రెష్ అయ్యేసి వచ్చినాను. మీకు తెలుసుగా నేనైతే మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చినాను. సో అయితే నేను టిఫిన్ చేయాలి. ఇంకా మా డాడీ అయితే ఉన్నాడు టిఫిన్ చేసి. ఇక్కడ నుంచి ఆఫీస్ దగ్గర అయితే కాబట్టి ఆఫీస్కి పోతున్నాడు. హాయ్. ఇక్కడ నుంచి అయితే ఆఫీస్ ఫైవ్ టెన్ మినిట్స్ వెళ్ళిపోవచ్చు, దగ్గర అవుతుంది. మా అమ్మ అయితే ఇక్కడ కూర్చొని ఏమో ఆడుతుంది. ఏం ఆడుతున్నావు అమ్మ?
వీటిని కచ్చికాయలు అంటారు. చిన్నగా ఉన్నప్పుడు అయితే మస్తు ఆడుతుంటే ఫ్రెండ్స్. మా దగ్గర అయితే చూసారు కదా, నేనైతే పైన ఉంటా కదా, కింద అసలు కూర్చునేది ఉండదు. ఇట్లాంటి మంచి మంచి ప్లేస్లకు వచ్చింది అనుకో నాకు బయట కూర్చోవడం ఎక్కువ ఇష్టం. అందుకే ఇక బయట కూర్చున్నా. ఇక మా వాళ్ళు అయితే డ్యూటీకి అయితే పోతారు ఏ నుంచి దగ్గర.
బాయ్ నాన్న.
సో ఫ్రెండ్స్ మా డాడీ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతూ వెళ్ళిపోయిండు. అయితే ఇక్కడ వచ్చి మా అత్త ఇట్లా బల్లి అయితే వచ్చింది. మా బన్నీ అడుగుకుంటాడా, బల్లి పట్టుకొని చూడండి ఎట్లా చేస్తుంది.
అరే అది రావాలి,
అది రాదురా అది. అగో అగో బల్లితో తీసుకున్నాడు దాన్ని, ఆటలు ఆడుతుంది దాంతో.
దాన్ని ఇట్లా ఎగిరేస్తుంటే అరే ఇద్దరు
బల్లి కనిపించింది నాకు.
జాగ్రత్తతో
వచ్చింది వచ్చింది
వచ్చింది, జరగ వచ్చింది.
అదరు ఇద్దరు ఇద్దరు
పో బయటకు. మా బల్లిని అయితే పట్టేశారు వీడు. ఏడేసినవరా
ఆడ పోయింది,
బల్లీలు పట్టుకునేటోడు వీడు.
వెళ్ళిపోయింది. పోయింది, చూసిన
బల్లీలు అంటే మస్తు ఇష్టం వీనికి.
పోయింది అత్త నిజంగా.
సో ఫ్రెండ్స్ ఇక మా బాలు వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం కదా, ఇప్పుడు మా ఇంటికి వెళ్దామని అయితే బయలుదేరుతున్నాం. అయితే ఇక్కడ కూరగాయల సంత అయితే పడ్డది. సంత అయితే చూద్దాం ఒకసారి మార్కెట్లో ఏమేమి కూరగాయలు ఉన్నాయో, మనం ఎంత రేటు ఉన్నాయో. టమాటా అయితే హండ్రెడ్ రూపీస్ అంటారు కదా, ఒకసారి చూసి ఏమన్నా తక్కువ ఉంటే తీసుకుపోదాం, లేకపోతే ఇక్కడ మార్కెట్ అయితే చూసి ఇంటికి వెళ్దామని మార్కెట్లోకి అయితే వెళ్తున్నాం. మార్కెట్లో చూద్దాం మరి.
బర్ర బర్ర బర్రకుంటుంది. మనమైతే పక్కా మనం వెళ్తే నేను అనుకోవచ్చు దుంగొచ్చు.
ఏ జాంతి, ఓ జాంతి.
ఏ కొనా, నేను వీడియో తీయనికి వచ్చిన, నేను ఏ కొనా, నా దగ్గర నేను ఏం కొనా.
బ్లూ అంటే ఇష్టం మాకు.
ఇక మా పిల్లలైతే ఇగో ఇవి తీసుకున్నారు. ఆ రేకుమాన్ బండి దగ్గరకు వచ్చి ఇగో వేసేసుకున్నారు చేతికి. గాయత్రి జానవి, జానవి హాయ్ చెప్పు, వేసుకుంది.
హాయ్. అగో అమ్మమ్మ ఇదే నువ్వు పెట్టుకున్నది.
ఇట్లా పొడువులు ఉండాలమ్మా, గుడ్డు షేప్, గుడ్డు షేపులు ఉండాలి.
పొడుగున్నా గుడ్డు చేప ఇదేనా? ఇదేనా?
పెద్దగా ఉండాలి, ఇట్లనే ఉండాలి, గుడ్డు షేపులు ఉండాలి.
అవి కాదు గుడ్డు చేప. ఇగో ఇది ఇదేనా? గుడ్డు చేపల
చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉండాలి, చిన్నగా ఉన్నాయి. ఇదిగో దీని సైజు ఉండాలి.
దేని సైడ్ ఎత్తుకోవద్దు దీని. ఇంకో ఇది ఇది అది గుడ్డు చేపల కాదు, రౌండ్ చేప చూపిస్తున్నా నానమ్మ.
ఇగో ఇక ఫ్రెండ్స్ నేనైతే స్టిక్కర్స్ అయితే తీసుకున్నా. మార్కెట్కి అయితే పోయేసి వచ్చినాం కదా, ఇక సమోసాలు అయితే తెచ్చుకున్నారు. ఇక సమోసాలు అయితే తింటున్నారు చూడండి, చూడండి ఎట్లా కూర్చున్నారో. ఇక్కడైతే మంచి చెట్టు అయితే మంచిగా ఉంది, చెట్టు కింద మంచిగా అరుగు, మాదేమో బిల్డింగు.
మాకైతే సమోసాలు ఇప్పియలే, మాకైతే సమోసాలు ఇప్పియలే.
మరి మీ చెల్లెని అడుగు, మీ చెల్లి ఇప్పించింది. ఎవరు ఇప్పించారు ఆద్య? మరి వాళ్ళ చెల్లి ఇప్పిస్తే ఎవరిని అడుగుతున్నావు?
మమ్మల్ని
ఇక చెల్లె నాలుగు ఇప్పించింది, నలుగురికి నలుగురు తింటారు. మా బండిగా అయితే పండుగ.
ఏం చేస్తున్నావు అత్త?
చాయ్ పెడుతున్నా, చాయ్ పోదామంటే ఇక చాయ్ అడిగారు, చాయ్ అయితే పెడుతున్నా. ఈ కిచెన్ చూసినట్టుంది కదా, ఎవరిది కిచెన్? నాది. నాదే నీదే? ఏమైంది ఏమైంది కిచెన్? కిచెన్ రాని అని అడుగుతారా ఫ్రెండ్స్. ఇక మేమైతే వెళ్దాం మనం బయలుదేరినాం. ఇక మా బ్యాగులు తెచ్చుకోగానే మా బాలమానికి యూట్యూబ్ నుంచి బాలమణి ముచ్చట్లల్లా silver play button వచ్చింది.
Silver play button.
అందుకే ఇక మేము వెళ్ళే టైంకి వచ్చింది కదా, బాలమణికి అయితే కంగ్రాట్స్ చెప్పి పోదాం అనేసి అయితే ఆయన కంగ్రాచులేషన్స్ బాలమణి గారు చెప్పండి అందరూ. అత్త
Congratulations mummy.
Congratulations అత్త. Thank you, thank you.
Congratulations.
మరి పార్టీ ఎప్పుడు?
దాన్ని గుర్తు ఇది ఓపెన్ చేసినప్పుడు
సిల్వర్ ప్లే బటన్ పార్టీ తీసుకోకుండానే పోతున్నాం మేము.
open చేసిన
మరి పార్టీకి పిలుస్తుందో లేదో చూడాలి. ఎప్పుడు ఓపెన్ చేస్తుందో ఎప్పుడు పిలుస్తుందో. మేమైతే వెళ్ళే టైంకి వచ్చింది.
దీనికి టైం ఎప్పుడు వస్తుందో చూడాలి.
Bye అత్త.
Bye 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 అందరికి.
బాయ్ బాయ్, నేను నిన్నే ఉంటున్నా, మీరు అందరూ పోండి. పోయేస్తాం అత్తమ్మ. Bye Balamani, bye Jahnavi.
Bye.
So friends ఇంకా ఇంటికైతే వచ్చేసినాం. మా బాల వాళ్ళ ఇంటికైతే వెళ్ళినాం కదా. ఇక టైం వచ్చేసి అయితే చూడండి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడైతే వచ్చేసినాం. మా సార్ అయితే మా వెనకాలనే ఉండంట, తను అక్కడే జాబ్ చేస్తాడు కదా. ఇక వచ్చేటప్పుడు రెండు బస్సులు క్యాచ్ అయితే అనుకున్నాం కానీ ఇక ఒక టెన్ మినిట్స్ అట్లా నిలబడితే, పది నిమిషాలు నిలబడితే వచ్చేటోడు ఏమో కానీ ఇక వద్దు అనేసి మేమైతే వచ్చేసినాం. ఇదండి మన వ్లాగ్ అయితే. Bye friends.